Welcome to Shree collections and Vlogs. Thotakura ఇగురుపప్పు ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? ఒకసారి ఆ నేమ్ విన్నా కూడా లేదా ట్రై చేసినా నాకు ఒకసారి కామెంట్ చేయండి. దీనికి చక్కగా లేత తోటకూర తీసుకోవాలి. చక్కగా చిన్న చిన్న కట్టలు వస్తాయి కదా, అలాగూ. అలాగే ముందుగా పప్పు కడిగి పెట్టుకొని మనం కుక్కర్లో కాకుండా నార్మల్గా పెట్టుకోవాలి. అందుకంటే అది కొంచెం పప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా వండుకోవాలి. అందుకని నేను ముందుగానే పప్పుని పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. చక్కగా సన్నగా చాప్ చేసుకుని మనము దాంట్లో వేసుకోవడానికి బాగుంటుంది సన్నగా చాప్ చేసుకుంటే. పచ్చిమిర్చి కూడా ఏంటంటే మనం దీంట్లో కారం వాడము, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి మాత్రమే వాడతాము. అదే కారం అనమాట. ఇంకా మనం కారం వేసుకోకూడదు దీంట్లో ఈ కర్రీలో, అందుకని కారం వాడకూడదు కాబట్టి పచ్చిమిర్చి రెండు తీసుకున్నా నేను. అలాగే సన్నగా చాప్ చేసుకున్న తర్వాత తోటకూర కూడా మనం సన్నగా చాప్ చేసుకోవాలి. నేనైతే చాలా సన్నగా చాప్ చేస్తాను. నాకు చాపింగ్ అంటే చాలా ఇష్టం, కట్ చేయడం అంటే, వెజిటబుల్స్ కటింగ్ అంటే చాలా ఇష్టం. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలా నేను కట్ చేస్తాను. నాకు అలా చాలా ఇష్టం అనమాట వెజిటబుల్ కటింగ్ అంటేను. సో అందుకని నేను మీకు ప్రతి వీడియోలో కూడా నేను కటింగ్ అనేది చూపిస్తున్నాను. మ్యాక్సిమం నేను ఎలా కట్ చేస్తాననేది చూస్తారని జస్ట్ ఉన్నాయి అంతే. అందుకని మీకు కటింగ్ నేను చూపిస్తున్నాను. నాకు చాలా ఇష్టం కాబట్టి నేను కటింగ్ చూపిస్తున్నాను. అలాగే ఇలా చక్కగా సన్నగా చాప్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎంత సన్నగా చాప్ చేశానో. అలా చాప్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. సో అలా అనమాట. ముందుగా కడాయి పెట్టేసుకుని ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకున్నాను నేనైతేను. దీనిలో ఓ ఆయిల్ కూడా అవసరం లేదు. చక్కగా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే చాలు. వెల్లుల్లిపాయ వేసుకోవాలి చక్కగా రెమ్మలు చితక్కొట్టేసుకుని. అలాగే ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎందుకంటే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, మూడు ఎండుమిర్చి తీసుకున్నా. ఈ కర్రీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది కారం అనేది. ఇంకా మనం కారం వాడాల్సిన పని లేదు. అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కరివేపాకు సారీ కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది చక్కగా. దాంట్లో అది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. మరీ ఎర్రగా వేగిపోవసరం లేదు, అలాగని బాగా మెత్తగా కూడా కాదు, మీడియంగా వేగితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని కొంచెం అలా తిప్పేసుకున్న తర్వాత మనం ఇందాక చాప్ చేసుకున్నాం కదా తోటకూర, ఆ తోటకూర వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులో చక్కగా అలా వేగిపోయింది కదా చూడండి. చక్కగా వేగిపోయిన తర్వాత అలా సన్నగా తరిగేసుకుంటే బాగుంటుంది. ఆ తోటకూర దానిలో వేసేసి మనం అలా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి ఇప్పుడే, ఎందుకంటే ఉప్పు వేస్తే నీరు వస్తుంది కాబట్టి ముందుగానే ఉప్పు వేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది కూడాను. నేను గల్లుప్పే వేసేస్తున్నాను, ఎందుకంటే తోటకూరలో మనకి నీరు వస్తుంది కాబట్టి చక్కగా కరిగిపోతుంది ఉప్పు. లేదు మీరు సాల్ట్ వాడాలనుకుంటే వాడుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే మనకి తోటకూర మగ్గుతూ ఉంటుంది. కొంచెం తోటకూరలో నీరు లేదనుకుంటే ప్లేట్ పెట్టాను కదా, ఆ ప్లేట్ పైన కొంచెం వాటర్ పోయండి, ఆవిరితో చక్కగా మగ్గుతుందన్నమాట. చూడండి పప్పు ఉడికిపోయింది. మనము తోటకూర కందిపప్పు అనే కాదు, పెసరపప్పు కూడా వాడుకోవచ్చు దీంట్లో. నేను కందిపప్పు వాడుతున్నాను. మనం ఎలా వేసుకున్నా కూడా ఇట్లా ఇగురులా వండుకుంటే చాలా బాగుంటుంది పప్పు. నార్మల్గా పప్పు అనేది యూస్ చేస్తాం మనం నార్మల్గానే, బట్ ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, పప్పు చక్కగా అలా పొలు పొలుకుగా ఉడికిపోయిన తర్వాత దానిలో కలిపేసుకోవాలి. చూడండి కర్రీ ఎంత చక్కగా మగ్గిపోయిందో. అలా రెండు సార్లుగా మనం తిప్పుకుంటే చాలు. ఇంకా దీనిలో వేరే ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, సింపుల్గా ఉంటుంది. చక్కగా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని తిన్నా కూడా కమ్మగా ఉంటుంది చక్కగాను. నేను ఎప్పుడు కూడా మసాలాలు కానీ ఫ్లేవర్స్ అనేది ఎక్కువ డామినేట్ చేసేలాగా వేయను, చాలా సింపుల్గా చేస్తాను. అందరికీ thank you అండి. నా కర్రీ ఎలా ఉందో జస్ట్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.